Hello friends, thanks for coming here. ఇప్పుడు నేను చెప్పబోయే కథ దాదాపు వంద సంవత్సరాల నుండి బంధించబడి విడుదల కోసం పరితపిస్తున్న ఒక ఆత్మకథ. ఈ కథ పేరు స్వేచ్ఛ. ఇది వందేళ్ల ఆత్మఘోష. ఒక ఊర్లో సుబ్బయ్య అని ఒక వ్యక్తి ఉంటాడు. సుబ్బయ్యది బాగా పేద కుటుంబం. తిండికి గుడ్డకు ఇబ్బంది లేదు కానీ కాకపోతే ఉండడానికి ఒక పాత ఇల్లు తప్ప వేరే ఆస్తులు ఏవీ ఉండవు. ఒకరోజు వాళ్ళ ఊర్లో పెద్ద వర్షం కురుస్తుంది. వర్షం ఎడతెరిపి లేకుండా కురవడంతో ఎప్పుడూ లేని విధంగా ఆ ఊరికి పెద్ద వరదొచ్చి ఊరి మొత్తాన్ని ముంచేస్తుంది. వరద ప్రభావం ఎక్కువైందని ఊర్లోని జనాలందరినీ ప్రభుత్వం సురక్షిత ప్రాంతానికి చేరుస్తుంది. ఆ భయంకర వరద దాటికి పొలాల్లోని మట్టంతా కోతకు గురవుతుంది. అలా ఆ మట్టితో పాటు ఎప్పుడో కొన్ని దశాబ్దాల కిందటి నుండి భూమిలో కూరుకుపోయి ఉన్న సీసా ఒకటి బయటపడుతుంది. ఆ సీసా మూతికి బిర్రుగా బిరడా బిగించుంటుంది. బిరడా బిగించుండడంతో సీసా నీటిపై కొట్టుకుంటూ వచ్చి ఊర్లోకి వస్తుంది. అలా వచ్చి వచ్చి సరిగ్గా సుబ్బయ్య వాళ్ళ ఇంటి కాంపౌండ్ వాళ్ళకి అడ్డుకుంటుంది. అలా ఆ కాంపౌండ్ లోపలే ఇరుక్కుపోయి వరదల్లో వచ్చిన ఒండ్రంతా సీసాను సగం వరకు కప్పేస్తుంది. అలా సగం సీసా మట్టి లోపల, సగం సీసా బయటికి ఉండి అక్కడే స్ట్రక్ అవుతుంది. రెండు మూడు రోజులకు వరద తగ్గిపోయి ఊర్లోని జనాలంతా తిరిగి ఇళ్ళకొస్తారు. వారితో పాటే సుబ్బయ్య కూడా తన పెళ్ళాం బిడ్డలు, వృద్ధులైన తల్లిదండ్రులతో ఇంటికి చేరుకుంటాడు. కుటుంబం అంతా కలిసి కష్టపడి ఇల్లు శుభ్రం చేసుకొని ఇంట్లో ఉన్న ఏవో నాలుగు గింజలు తిని పడుకుంటారు. కాంపౌండ్ మొత్తం శుభ్రం చేసి ఓపిక లేక ఇల్లు మాత్రమే శుభ్రం చేసుకుంటారు. సో ఆ సీసా అలాగే కాంపౌండ్ లోపల ఒక మూలన ఉండిపోతుంది. ఆ రాత్రి పొద్దుపోయాక సుబ్బయ్యకు ఒక కల వస్తుంది. కలలో ఎవరో ఆడగొంతు, నాకు స్వేచ్ఛనివ్వు, నువ్వేమడిగినా ఇస్తా, నాకు స్వేచ్ఛనివ్వు, నువ్వేమడిగినా ఇస్తా అంటూ ఉంటుంది. సుబ్బయ్య టక్కున మేల్కొని ఏంటిది అనుకొని మళ్ళీ పడుకుంటాడు. నిద్రలోకి జారుకోగానే మళ్ళీ సేమ్ కల, నాకు స్వేచ్ఛనివ్వు, నువ్వేమడిగినా ఇస్తా, నాకు స్వేచ్ఛనివ్వు, నువ్వేమడిగినా ఇస్తా అంటూనే ఉంటుంది. సుబ్బయ్య కొంచెం భయమేసి లేచి నీళ్లు తాగి వెళ్ళి వాళ్ళ భార్య పక్కన పడుకుంటాడు. ఆ రోజు అలా గడిచిపోతుంది. తెల్లవారుతుంది. సుబ్బయ్య రాత్రి వచ్చిన కలను లైట్ తీసుకుంటాడు. పనికెళ్ళి పగలంతా పని చేసుకొని రాత్రిపూట యథావిధిగా తిని తన మంచంలో తాను పడుకొని నిద్రపోతాడు. నిద్రలోకి జారుకుంటాడో లేదో మళ్ళీ అదే కల, నాకు స్వేచ్ఛనివ్వు, నువ్వేమడిగినా ఇస్తా, నాకు స్వేచ్ఛనివ్వు, నువ్వేమడిగినా ఇస్తా అంటూనే ఉంటుంది.
సుబ్బయ్య బెదిరిపోయి నిద్రలోంచి లేస్తాడు. భయంతో ఒళ్ళంతా చెమటలు పడతాయి. అలాగే భయపడుతూ దుప్పటి నిండా కప్పుకొని గట్టిగా కళ్ళు మూసుకొని పడుకుంటాడు. అతని టైం ఏంటో గానీ కరెక్ట్గా అప్పుడే అతనికి పాస్ వస్తుంది. ఆపుకుందామని ఒక అరగంట సేపు ట్రై చేస్తాడు. కానీ అర్జెంట్ అయిపోతుంది. భార్యను లేపుదామా, పాస్కి వెళ్ళడానికి కూడా భయపడి తోడు పిలిచానని లోకువైపోతాం. ఎలాగబ్బా అనుకుంటూ ఇంకా ఆపుకోలేక సరే ఏమన్నా కానీ అనుకొని భయపడుతూ భయపడుతూ కాంపౌండ్ బయటికి వెళ్తాడు. మెల్లగా కొద్ది దూరం వెళ్ళి పాస్ పోస్తుండగా అతనికి కలలో వినపడిన వాయిస్ డైరెక్ట్గా వినిపిస్తుంది. దెబ్బకు జడుసుకొని రెండే రెండు అడుగుల్లో ఇంట్లోకి వెళ్ళి పడతాడు. ఆ రాత్రి మొత్తం అతను చిన్న కునుకు తీసినా ఆ గొంతే వినపడుతూ ఉంటుంది. ఇంకా రాత్రంతా నిద్ర లేకుండా గడిపేస్తాడు. తెల్లవారగానే సుబ్బయ్యకు ఫుల్గా జ్వరం వస్తుంది. రెండు గోళీ మందులు వేసుకుంటాడు. విషయం ఎవరికైనా చెప్తే నమ్మరేమో, ఎగతాళి చేస్తారేమో, నవ్వుతారేమో అని ఎవ్వరికీ చెప్పకుండా తనలోనే దాచుకుంటాడు. మెల్లగా రాత్రి అవుతుంది. సుబ్బయ్యకేమో దడబుడుతుంటుంది. ఎవరికీ చెప్పుకోలేక, కక్కలేక, మింగలేక ప్రాణాలు అరచేతిలో పెట్టుకొని అలాగే మంచంలో పడుకొని ఉంటాడు. రాత్రి తొమ్మిదికంతా ఇంట్లో అందరూ నిద్రపోతారు. ఈ సుబ్బయ్యకేమో భయంతో నిద్ర రాదు. రాత్రి సుమారు పన్నెండున్నర అలా అవుతుంది. అతని జాతకం ఏంటో కానీ మళ్ళీ అతనికి పాస్ వస్తుంది. శతవిధాలా పోరాడి ఒక అరగంట సేపు ఆపుకుంటాడు. అంతకంటే ఆపుకోవడం నా వల్ల కాదు అనుకొని మెల్లగా మంచం మీద నుండి లేస్తాడు. బయటికి వెళ్తే ఖచ్చితంగా ఆ గొంతు మళ్ళీ వినపడుతుందని అతనికి తెలుసు. కానీ వెళ్ళక తప్పదు. సరే ఎలాగో వెళ్ళాలి కాబట్టి దూరం వెళ్ళకుండా పరిగెత్తడానికి అనుకూలంగా కాంపౌండ్ లోపలే ఏదో ఒక మూలన కానిచ్చేద్దాం అనుకుంటాడు. అడుగులో అడుగేసుకుంటూ వెళ్ళి ఒక పక్కన పోసేస్తాడు. కానీ అతనికి ఎలాంటి వాయిస్ వినపడదు. ఏ శబ్దం వినపడకపోవడంతో కాస్త ఆనందం, ధైర్యంతో పైకి లేచి పంచె సర్దుకుంటూ ఉండగా ఎదురుగా గోడపైన స్త్రీ ఆకారంలో ఒక పెద్ద నీడ కనిపిస్తుంది. సుబ్బయ్యకు ఒక్కసారిగా గుండె ఆగినంత పని అవుతుంది. పరిగెత్తడానికి కూడా ధైర్యం చాలక గజగజ వణుకుతూ మెల్లగా రెండు అడుగులు వెనక్కేస్తాడు. అప్పుడు ఆ నీడ, ఆగు ఆగు, నిన్నేమి చేయను ఆగు అంటుంది. సుబ్బయ్య పదురుతూ, ఎవరు నువ్వు, నా దగ్గరికి ఎందుకు వచ్చావు అంటాడు. అప్పుడు ఆ నీడ ఇలా చెప్తుంది, నేను ఇప్పటిదాన్ని కాదు, వంద సంవత్సరాల కిందటి దాన్ని. వందేళ్ల కిందట నేను ఈ ఊరి జమీందారుకి ప్రియురాల్ని. జమీందారు నన్ను పెళ్లి చేసుకుంటానని నమ్మించి గర్భవతిని చేశాడు. విషయం బయటికి తెలిస్తే తన పరువు తన వంశ పరువు పోతుందని గర్భవతినని కూడా చూడకుండా అతి కిరాతకంగా నన్ను చంపించాడు. చనిపోయాక కూడా వదలకుండా ఎక్కడ దయ్యమై పట్టి పీడిస్తానో అని ఒక మాంత్రికుడి సహాయంతో నా ఆత్మను ఈ సీసాలో బంధించి సీసా ఊరి బయట పాతిపెట్టాడు.
కాలానుక్రమంగానో లేక నా ఉసురు తగిలో ఆ జమీందారు చనిపోతాడు. వాడితో పాటే వాడి వంశం కూడా నశించిపోతుంది. ఏళ్ళు గడిచిపోయాయి కానీ నేను మాత్రం అలాగే సీసాలో బందీగానే ఉండిపోయాను. తరాలు మారిపోయాయి కానీ నా ఆత్మకు మాత్రం శాంతి లేక ఘోషిస్తూనే ఉంది. నేను ఎంతోమంది దగ్గర సహాయం కోసం ప్రయత్నించాను. కానీ నేను ఎవ్వరికీ కనపడలేదు, వినపడలేదు. నీకు మాత్రమే ఎందుకు కనపడుతున్నానో కూడా నాకు తెలియదు. నన్ను సీసా నుండి బయటికి తీసి నాకు విముక్తి కలిగించు. నీకు సకల సంపదలు నేను కలిగిస్తాను అని చెప్తుంది. సుబ్బయ్య ఒక్క నిమిషం ఆలోచించి, అమ్మో, తీరా బయటకు తీశాక నువ్వు నన్ను చంపేస్తే అంటాడు. లేదు లేదు, నీకు ఆ సందేహం అక్కర్లేదు. నేనెవ్వరికీ ఏ హాని చేయను. దయచేసి నాకు విముక్తి కలిగించు అని ప్రాధేయపడుతుంది. సుబ్బయ్య సరే, చస్తే చస్తాను, బతికితే బతుకుతాను అని ధైర్యం చేసి సీసా ఎక్కడుంది అని అడుగుతాడు. నీడ వెళ్ళి ఆ సీసా దగ్గర నించుంటుంది. సుబ్బయ్య వెళ్ళి ఆ సీసా తీసుకొని బలమంతా ఉపయోగించి బిరడా పీకేస్తాడు. వెంటనే ఆ సీసా నుండి ఒక వెలుతురు బయటకు వచ్చి స్పష్టంగా కనిపించని ఒక అందమైన స్త్రీ రూపంగా మారి సుబ్బయ్య దగ్గరకు వస్తుంది. నువ్వు చేసిన మేలుకు ఏమిచ్చినా నీ రుణం తీర్చుకోలేను. ఈ ఉంగరం ధరించు, సకల భాగ్యాలు కలుగుతాయని సుబ్బయ్యకు ఉంగరం ఇచ్చి మాయమైపోతుంది. ఆ ఉంగరం ధరించిన దగ్గర నుండి సుబ్బయ్య దశ తిరిగిపోతుంది. పట్టిందల్లా బంగారం అన్నట్లు జీవితం మారిపోతుంది. అతి కొద్ది కాలంలోనే ఆ ఊరు మొత్తానికి ధనవంతుడిగా మారిపోతాడు. అప్పటి నుండి సుబ్బయ్య, సుబ్బయ్య కుటుంబం ఆ ఆత్మను కూడా వాళ్ళ ఇంటి కులదైవానికి సమానంగా కొలుచుకుంటూ హాయిగా ఉంటారు. ఇది friends story. Thank you, thank you for watching. Video నచ్చితే ఒక లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. See you.